మిగతా వాళ్ళ సంగతి తెలియదు, తాము మాత్రం కాంగ్రెస్ లోనే ఉన్నామన్నారు. cm revanth ఎప్పుడు చెప్తే అప్పుడు రాజీనామా చేస్తామన్నారు. కట్ చేస్తే ఇప్పుడు తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేని, ఆ పార్టీకి రాజీనామే చేయలేదంటున్నారు. బీఆర్ఎస్ కూడా తనను ఇప్పటి వరకు సస్పెండ్ చేయలేదంటున్నారు. సడెన్గా దానం ఎందుకు యూటర్న్ తీసుకున్నట్లు? ఓపెన్ స్టేట్మెంట్ అలా ఇచ్చిన దానం అఫిడవిట్ ఇలా ఎందుకు వేసినట్టు? దానం బ్యాక్ స్టెప్ వేయడం వెనుక ప్లాన్ ఏంటి?
తెలంగాణ పాలిటిక్స్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో సాగుతుంది. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించగా వారిలో ఇప్పటికే ఏడుగురికి క్లీన్ చిట్ వచ్చింది. ఇక మిగిలిన కడియం శ్రీహరి, డాక్టర్ సంజయ్, దానం నాగేందర్ల భవిష్యత్తు తేలాల్సి ఉంది. ఇందులోనూ Khairatabad M L A Danam Nagender issue very special. B R S ఎమ్మెల్యేగా ఉంటూనే కాంగ్రెస్ బీఫాంపై ఏకంగా ఎంపీగా పోటీ చేసి ఓడిన వ్యక్తి దానం నాగేందర్. గతంలో రెండుసార్లు స్పీకర్ నోటీసులు ఇచ్చినా స్పందించలేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా అఫిడవిట్ దాఖలు చేశారు. క్రాస్ ఎగ్జామినింగ్కు అటెండ్ కావాలని స్పీకర్ నోటీసులు ఇస్తే ఏకంగా తనపై వచ్చిన ఫిర్యాదుల కేసును డిస్మిస్ చేయాలంటూ కౌంటర్ దాఖలు చేయడం ఆసక్తి రేపుతుంది. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేనని బహిరంగంగా చెప్పిన దానం ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేనంటూ అఫిడవిట్ దాఖలు చేశారు. అంతేకాదు, తనపై దాఖలైన అనర్హత పిటిషన్ను కొట్టివేయాలని స్పీకర్కు విజ్ఞప్తి చేసి కొత్త చర్చకు తెరలేపారు. తాను బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదంటున్న దానం సేమ్ టైం బీఆర్ఎస్ కూడా తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదంటూ కొత్త రాగం అందుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో వ్యక్తిగత హోదాలో మాత్రమే కాంగ్రెస్ సమావేశానికి వెళ్లినట్లు చెప్పుకొస్తున్నారు. బీఆర్ఎస్ యాక్షన్ బట్టి తన రియాక్షన్ ఉంటుందంటూ నర్మగర్భ వ్యాఖ్యలు చేస్తున్నారు. పది మంది ఎమ్మెల్యేలు ఎవరి సంగతి ఎలా ఉన్నా దానంపై వేటు పడటం ఖాయమని, అంతకంటే ముందే ఆయన రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతుంది. అందుకే తగ్గట్టుగానే తాను కాంగ్రెస్లోనే ఉన్నానంటూ దానం ఓపెన్ స్టేట్మెంట్ కూడా గతంలో ఇచ్చారు. మిగిలిన తొమ్మిది మంది తాము కాంగ్రెస్లో ఉన్నామో బీఆర్ఎస్లో ఉన్నామో తెలియకుండా దాటవేస్తూ తప్పించుకుని తిరిగినా దానం మాత్రం ఓపెన్ గానే తనది కాంగ్రెస్ అని చెప్తూ వచ్చారు. కానీ సడన్ గా దానం కూడా మిగతా ఎమ్మెల్యేల స్టైల్లోనే తనది బీఆర్ఎస్ఏ అన్నట్టు మాట్లాడుకోవడం ఇంట్రెస్టింగ్ గా మారింది.